మంత్రి నాదెండ్ల మనోహర్ తెనాలిలోని చినరావూరులో పర్యటించారు. స్థానికంగా ఏర్పాటు చేసిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ చైర్పర్సన్, కౌన్సిలర్లతో కలిసి పారిశుద్ధ్య పరిస్థితులను పరిశీలించారు. కొన్ని ప్రాంతాల్లో పారిశుద్ధ్యంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. అధికారులకు తగిన సూచనలు చేశారు. అనంతరం మంత్రి నాదెండ్ల స్థానికులతో మాట్లాడి వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు.
కాన్సెప్ట్ అది. మీరు అట్లా వదిలేస్తే ఎట్లా? ఈ డివిజన్ వరకు తీసుకొస్తే.
ఆంధ్రప్రదేశ్ అనే కార్యక్రమం కేవలం ప్రభుత్వ కార్యక్రమమే కాకుండా క్షేత్రస్థాయిలో పారిశుద్ధ్యం పైన మనం ప్రభుత్వం నుంచి అందించే సౌకర్యాలు ప్రతి ఒక్కరికి చేరుతున్నాయా లేవా అనే దానిపైన ప్రతి నెల మూడో వారంలో ఈ కార్యక్రమం చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం ఒక సంకల్పంతో చేసిన కార్యక్రమం. అందులో భాగంగా ఈరోజు తెనాలి పట్టణంలో చినరావూరు ప్రాంతంలో 12, 13, 14, 15 వార్డుల్లో ఈరోజు ఒక డ్రైవ్ లాగా చేశాం. సమన్వయపరచుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఆ లోపం కనపడుతోంది. సిబ్బంది కొరత ఉందా లేదా అనేది ఇంకా రాబోయే రోజుల్లో కొంచెం లోతుగా ఆలోచించి ఇక్కడున్న వాస్తవ పరిస్థితులపైన ప్రతిరోజు సమీక్షించేటట్టు సబ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక వాట్సాప్ గ్రూప్ ఈ రోజు నుంచి ప్రారంభించబోతున్నాం. ఈ డివిజన్ వరకు ముందు ఒక ప్రయత్నం ఇక్కడ చేసి దీన్ని బట్టి ప్రణాళికాబద్ధంగా తెనాలి మున్సిపాలిటీ 40 వార్డులో కూడా, అంటే 9 డివిజన్లు ఉన్నాయి మనకి, 9 డివిజన్లో కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆలోచన.